Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫోటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు the best vehicle, మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Ford Ecosport Titanium plus variant, signature variant, రెండు టాప్ ఎండ్ మోడల్ అండి. 2019 ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 21,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Fully top end model, signature variant, 21,000 మాత్రమే తిరిగింది. చాలా బాగుందండి వెహికల్. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్నెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, bumper to bumper original vehicle అండి. అన్టచ్ వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 70 to 80% tyre position అవుతుందండి. అవి కూడా కంపెనీ ఇచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. భయ్ ఆగా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నది లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఇంకా కస్టమర్ యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ చూపించడం జరుగుతుందండి. ఇంకా వెహికల్ వాష్ చేయలేదు, ఏం చేయలేదు. ఎప్పుడే అమ్మకానికి వచ్చింది. నేనైతే వెహికల్ అయితే చూపించడం జరుగుతుంది. చూసుకోవచ్చండి. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి ఏం లేవు. ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్ది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తానండి. Original vehicle, non accidental vehicle. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయండి. వెహికల్స్ వన్స్ అమ్ముడు పోయిన తర్వాత మళ్ళీ వెతకాలని కూడా దొరకవండి. అంత క్వాలిటీ వెహికల్ అయితే ఉంది. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చండి. మనం లాక్ చేస్తే మిర్రర్స్ కూడా ఆటోమేటిక్ ఫోల్డ్ అవుతాయి. అన్లాక్ చేస్తే మిర్రర్స్ అనేది కూడా ఆటోమేటిక్ ఓపెన్ అయిపోతుంది వెహికల్కి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 70% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అండి ఇవి. అలాయ్ వీల్స్ కూడా కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూసుకోవచ్చండి మీరు. రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది vehicle. Bumper to bumper original vehicle అండి.
నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ బటన్స్ కూడా ఉన్నాయండి వెహికల్కి. డోర్ల యొక్క సీల్డ్ చూసుకున్న డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి వెహికల్ది. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ ఉన్నాయండి. సెకండ్ కీ అనేది అన్యూజ్డ్ అవుతుంది. ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు సెకండ్ కీ అనేది. 22,400 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది వెహికల్కి. చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. ప్లస్ ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లో ప్లస్ సీట్లలో మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. హై ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. చూసుకోవచ్చండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. Company fitted leather seat covers అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు. నేను ఒకటి 17,000 తిరిగిన ఈకోస్పోర్ట్ అమ్మినానండి. దాని తర్వాత ఈ వెహికల్ అంత నీట్గా కనపడిందండి. అంత నీట్ వెహికల్స్ నేను ఎప్పుడు కూడా చూడలేదు. దాని తర్వాత ఈ వెహికల్ అయితే అంత నీట్గా కనపడిందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 60 to 70% back side tyre position ఉందండి. ఇక్కడ వెహికల్ మీద చిన్న స్క్రాచ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Ford Ecosprot Taitanium S signature variety, top end model. Top end model. డోర్ల యొక్క డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. బాడీ యొక్క పంచింగ్ కూడా ఒరిజినల్ అవుతుందండి. చూసుకోవచ్చండి మీరు. జాక్ జాక్ రాడ్ పన ఇవన్నీ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. డోర్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చండి. వెహికల్ వాష్ చేయలేదండి. వాష్ చేసినామంటే షోరూమ్ బండి ఉన్నట్టు అయితే ఉంటుందండి వెహికల్. భయ్యా బస్ కెమెరా పక్కన वीडियो रनिंग में है, बस पकड़ के रखना।
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford Ecosport Titanium S signature variant, top end model, 2019 ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 21,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, bumper to bumper original vehicle అండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంది. హై ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కీ టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సెకండ్ కీ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేశారు వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 7,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 7,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.